కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గాల్లోని రైతుల భూములకు అరకొర వర్షాలు రావడంతో గత ఖరీఫ్ సీజన్లో కరువు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ కార్యదర్శి మునుస్వామి మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో పంటలు పండలేదు. రైతు అరకొర వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు పెట్టుబడి రాయితీలు వెంటనే ఇవ్వాలని ఈ క్రింద 1294 కోట్లు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఏడాది మార్చి 6వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతులకు ఇచ్చే రాయితీ పెట్టుబడి రైతు నిధులు విడుదల చేయడానికి బటన్ నొక్కారు, కానీ చెల్లింపు జరగలేదు.
కమిషనరు 13వ తేదీ అయిపోయిన వెంటనే రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి కూడా మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇంతవరకు కూడా మరి ఎలక్షన్ అయిపోయింది. మరి 15, 16, 17, 18 తేదీలో కూడా ఇంతవరకు కూడా మరి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా ఏం అనుకుంటున్నారు కాబట్టి తక్షణమే రైతుల అకౌంటు లేకి ఈ ఇన్సబ్సిడీ, మరి అదేవిధంగా రైతు భరోసా, మరి రైతులకు రావాల్సినటువంటి మరి అన్ని పథకాలు కూడా వెంటనే తక్షణమే మంజూరు చేయాలని చెప్పి మేము సిపిఐఎంఎల్ గారి రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం.